యూనివర్సిటీ నేత పొల్లు నాగరాజ్ యాదవ్ అయితే మనతో ఉన్నారు. అన్న చెప్పండి, ఇట్లాంటి ఫ్లెక్సీలు తెలంగాణలో పెట్టడం వల్ల దేనికి సంకేతం ఇస్తూ ఉన్నట్టు ప్రభుత్వం?
ఒకటే రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, ఒకటే తెలంగాణ ఒక రైతాంగం పక్షాన తెలంగాణ విద్యార్థుల తరపున ఒకటే నీకు సవాలు విసురుతున్నా. ఏదైతే ఈ ఫ్లెక్స్లు నీ చెంచగిరిలతో ఏపించినవో ఓ మైనంపల్లి హనుమంతరావు అభిమానులారా, నేను ఒకటే అడగదలుచుకున్నా. ఈరోజు ఓ రేవంత్ రెడ్డి, నువ్వు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నావో వంద శాతం నువ్వు చేస్తా అని చెప్పి మాట తప్పి ఈరోజు నువ్వు మభ్యపెట్టి తెలంగాణ ప్రజలను ఉసురు తలుగుతున్నటువంటి సందర్భం. ఆనాడు నువ్వు మంత్రిమండలి తీర్మానం ద్వారా నలభై ఏడు లక్షల రైతాంగం ఉందని చెప్పినావు. దాదాపు నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాలని నీ మంత్రిమండలి తీర్మానం చేసిందని నువ్వే మీడియా ద్వారా ప్రకటించిన విషయము ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించా ఉన్నారు. మొన్న నిన్న నువ్వు మిస్సింగ్ ఏమని చెప్పినావు? సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవంలో హరీష్ రావు నువ్వు సవాలు విసిరినావు. వంద శాతం హరీష్ అన్న ఆ సవాలుకు సిద్ధంగా ఉన్నాడు. హరీష్ అన్న ఆ రోజు లేఖలో, ఫార్మాట్ లేఖలో స్పీకర్ గారికి రాసింది స్పష్టంగా, నువ్వు ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే మీరు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తే ఈ పదవులు ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజలు ముఖ్యము, తెలంగాణ రైతాక్యం ముఖ్యము, తెలంగాణ రైతులు సంతోషాలుంటే ఈ పదవులు ముఖ్యం కాదని హరీష్ అన్న స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే అన్న, అక్కడ చూసుకుంటున్నట్టయితే ఆ రుణమాఫీ అయిపోయే నీ రాజీనామా ఏడబాయ్ అని ఒక టైటిల్ అయితే పెట్టారు అక్కడ. అంటే నిజంగా అందరికీ రుణమాఫీ అయిపోయిందా మరి?
ఈరోజు నేను రేవంత్ రెడ్డికి ఒకటే సవాలు విసురుతున్నా, అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు పరిపాలించినటువంటి, నువ్వు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి కొడంగల్కే వెళ్దాము, ఆ రైతాంగాన్ని అడుగుదాము, ఆ రైతాంగము నోట్లో మట్టి కొట్టి వాళ్ళ యొక్క కన్నీళ్ళు రక్తం కారుతా ఉన్నది. నువ్వు ఏదైతే రుణమాఫీ చేస్తానవో, ఏకకాలంలో చేస్తానవో నలభై ఏడు లక్షల మంది రైతులు సంతోషపడ్డారు నువ్వు చేస్తానని అప్పుడు హామీ ఇచ్చినావు. ఆ హామీలను తుంగలదొక్కి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా నువ్వు రుణమాఫీ చేయలేదు. ఇరవై రెండు లక్షల రుణమాఫీ చేసి ఈరోజు నువ్వు నలభై ఏడు లక్షలు చేసినావు. నీ గబ్బాలు కొట్టి బటువాజు మాటలు, బ బరిరెంగి మాటలు మాట్లాడుతున్నావు తప్ప తెలంగాణ రైతాంగానికి ఈరోజు నువ్వు సంతోషం నువ్వు నింపుతలేవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. హరీష్ అన్న చరిత్ర తెలంగాణ ప్రజనికి తెలియదా? ఆనాడు తెలంగాణ కోసము పదవులు ముఖ్యం కాదు, పదవులు గడ్డితో సమానమని ఆనాడు రెండు వేల నాలుగులో మంత్రి పదవిని ఈరోజు తృణప్రాయంగా వదిలిపెట్టి తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రైతాంగం బాగుంటుంది, తెలంగాణ ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ కోసం ఆ రోజు మంత్రి పదవిని కూడా వదిలిపెట్టిన చరిత్ర అని ఆ హరీష్ అన్నది. నీ చరిత్ర ఏందయ్యా? ఆ మూటోలు మోసి తెలంగాణ సంపదను కొల్లగొట్టి యువరాజుకు ఢిల్లీకి కప్పం కడుతున్న చరిత్ర ఇది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో నువ్వు చరిత్ర రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు, తీసుకున్నావా అయ్యా? మాట మీద నిలబడ్డవా రేవంత్ రెడ్డి? మిస్టర్ హరీష్ అన్న గొప్ప వ్యక్తి అండి, మాట మీద నిలబడే ఒక గొప్ప వ్యక్తి. ఆనాడైనా ఈనాడైనా హరీష్ అన్న వంద శాతం మాట కట్టుబడి ఉంటాడు. బిడ్డ రేవంత్ రెడ్డి, ఓ సవాలు విసురుతున్నాం ఒకటే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలను, ఆరు గ్యారంటీలను, పదమూడు అంశాలను ఏకకాలంలో రుణమాఫీ చేయి బిడ్డ.
అప్పుడు ఈ ఫ్లెక్స్లు హరీష్ అన్న రాజీనామా చేస్తాడు. హరీష్ అన్నకు పదవులు ముఖ్యం కాదు, ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచి రెండు మూడు సార్లు మంత్రి అయ్యిండు హరీష్ అన్న చరిత్ర. ఒక అటమ్మమ్ము హరీష్ అన్న తెలంగాణ ప్రజల్లో ఒక ఫోన్ కాలు అంటే టెలిఫోను ఎమ్మెల్యే అంటే హరీష్ అన్న. అంటే ఎక్కడ స్పందించి ఎక్కడ ఏడబడితే అక్కడ స్పందించే వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి హరీష్ అన్న. హరీష్ అన్న గురించి హరీష్ అన్న స్థాయినిది కాదండి రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన దొంగ నువ్వు హరీష్ అన్న గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? మాకు కొన్ని అడ్డొస్తున్నాయండి. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ఒక పదవి, ఒక ముఖ్యమంత్రి పదవికి అడ్డొస్తుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకుంటలేను. ఎందుకంటే నువ్వు ఈ మైనంపల్లి అభిమానులారా, మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోరి. హరీష్ అన్నను పెట్టిరు మంచిగానే ఉంది, నువ్వు ముఖ్యమంత్రిని అడగండి, ఏమని అడగాలి? ఏదైతే మీరు కేబినెట్ తీర్మానం చేసిరో నలభై ఏడు లక్షల ఉద్యోగాలు మీరు నలభై ఏడు లక్షల రైతాంగానికి ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేస్తా అన్నారు, చేయలేదు. మీరు ఒకసారి ఫ్లెక్సీలు వేయాలని నేను అడుగుతున్నా ఉన్నా. ఎందుకంటే మీరు అక్కడ చూపించాలి బ్రదరు, ఎందుకంటే ఏషీరు మంచిగానే ఉంది, హరీష్ అన్న ఇప్పటికి కూడా సిద్ధ సిద్ధంగానే ఉన్నాడు రాజీనామాకు, మీరు చేయలేదు. ఇప్పుడు నేను సవాలు విసురుతున్నా, అదే కొడంగల్కు పోదాము, ఒకవేళ చేసినట్లుంటే వంద శాతం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు మొత్తం రాజీనామా చేస్తారు, తెలంగాణ ప్రజల కోసం రాజీనామా చేస్తారు. నీలాగాల వెన్ను చూపి పారిపోయే చరిత్ర బీఆర్ఎస్ పార్టీ కావచ్చు కానీ కేసీఆర్ కావచ్చు కానీ లేదు. పదవులు టీపీఆర్ఎస్ పార్టీ కొత్తనండి, తెలంగాణ కోసం పదవులు కేంద్ర మంత్రి పదవి కేసీఆర్, హరీష్ అన్న మంత్రి పదవి కోసం ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు రాజీనామా చేశారు? తెలంగాణ ప్రజలు గమనిస్తలేరా? వెన్ను చూపి పారిపోయే చరిత్ర మీది. జాకుపట్టి సీఎం నువ్వు, ఈ సంపద తెలంగాణ సంపదన కొల్లగొట్టి ఢిల్లీకి కప్పం కడుతున్నావు. ఆ నువ్వు నైట్ ఫ్లైట్ ఏడుంటావో నీకే తెలియదు. నువ్వు కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పుకుంటాడు రేవంత్ రెడ్డి. నీ తమ్ముడు తిరుపతి రెడ్డి ఏ అధికారం ఉందని కార్యక్రమాలు అధికార కార్యక్రమాలు పాల్గొంటా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాము, తెలంగాణ కోసం హరీష్లో పాటుపడ్డాడు హరీష్ అన్న. ఓ మైనంపల్లి హనుమంతురావు, ఓ నాయకుల, ఓ మైనంపల్లి హరిత చరిత్ర ఏపన్నా తెలంగాణ కోసం హరీష్ అన్న ఇట్లా తెలంగాణ ఉద్యమ కాలంలో పోటుపడితే ఈయన సమైక్యాంధ్ర అన్నాడు. ఈయనకు మాట్లాడే అర్హత లేదండి మైనంపల్లి హనుమంతరావు. ఏం మాట్లాడుతున్నాడు మైనంపల్లి హనుమంతరావు? ఫస్ట్ మీ ముఖ్యమంత్రి దగ్గర పోయి గలవటి అడగాలి, రాజీనామా మీరు ఫస్ట్ రుణమాఫీ చేయాలి, ఫస్ట్ మీరు రాజీనామా చేయమనాలి. ఆగస్టు పదిహేను తారీఖు మేము రాజీనామా చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, చేస్తుండా? రుణమాఫీ చేయలేదు. బట్టువాజు మాటలు బరిదెంగింపు మాటలే తప్ప తెలంగాణ ప్రజలు ఏం ఒరగబెట్టింది లేదు.
ఓకే అన్న, అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి హరీష్ రావును నువ్వు చచ్చిపో అనే మాటలు ఎట్లా తీసుకోవచ్చు అంటారు?
అన్నా నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నట్లు మాట్లాడితే ఆ దిగజారుతనానికి మేము నిదిరేసాను నిదిరేసాము. ఒక ప్రజా అడ్డొస్తుందన్న. మేము ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అట్లా మాట్లాడాలంటే ఒక ఏడు సార్ల ఎమ్మెల్యే హరీష్ అన్న, ఒక సీనియర్ ఒక లీడరు హరీష్ అన్న, తెలంగాణ కోసం ఆనాడు పదవులు అన్న మీరు ఒకటే ఆలోచించాలి. హరీష్ అన్నకు పదవులు కొత్తగానా? మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు ఎన్ని వదులుకున్నాడు తృణప్రాయంగా తెలంగాణ కోసం. ఆనాడు తెలంగాణ కోసము మంత్రి పదవులు ఎమ్మెల్యేలు వదులుకున్నాడు.
ఈనాడు వదులుకోవడం తెలంగాణ రైతాంగం కోసం వాళ్ళ సంతోషాలు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హరీష్ అన్న సిద్ధంగా ఉన్నాడు. ప్రజలను భయా అంటే ప్రజలను గందరగోళం నెట్టే కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, కర్రుగాచి వాత పెడతారు రేవంత్ రెడ్డికి, ఆ ప్రభుత్వానికి. ఎందుకంటే నేను ఎందుకు ఆ మాట అంటున్నా అంటే హరీష్ అన్న చరిత్ర తెలంగాణ ప్రజానికని తెలుసు, రేవంత్ రెడ్డి చరిత్ర తెలంగాణ ప్రజానికి తెలుసు, మూటలు మోసే చరిత్ర రేవంత్ రెడ్డిది, తెలంగాణ కోసం ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర, వందలాది రోజులు జైల్లో వందలాది కేసులు వేసుకున్న చరిత్ర హరీష్ అన్నది. ఈ చరిత్ర తెలంగాణ ప్రజలు గమనించారా? వంద శాతం గమనిస్తారు. ఒకటే హెచ్చరిస్తున్న మైనంపల్లి హనుమంతరావు అభిమానులు కావచ్చు, రేవంత్ రెడ్డికి తెలంగాణ రైతాంగం పక్షాన ఓ రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే ఏకకాలంలో రుణమాఫీ చెయ్యి, ఆరు గ్యారంటీ స్కీమ్లు అమలు చేయి, లేకుంటే వెంటనే దిగిపో. నీకు చేత కాకుంటే చెవట సన్యాసి అయితే వెంటనే రాజీనామా చేసి వెంటనే నువ్వు బర్తరఫ్గా. అట్లయితే తెలంగాణ ప్రజలు హర్షిస్తారు, తెలంగాణ రైతాంగం హర్షిస్తారు తప్ప నువ్వేదో ఫ్లెక్సీలు వేసి ఏదో మసిపూసి మారకాయ వేసి బదనాం చేస్తా అంటే తెలంగాణ ప్రజలు కావచ్చు కానీ తెలంగాణ విద్యార్థులు కానీ సిద్ధంగా లేదు.
ఓకే అన్న, గత కొద్ది రోజుల కింద చూసుకున్నట్టయితే తిరుపతి రెడ్డి జన్మదినం సందర్భంగానైతే ఫ్లెక్సీలు నగరం వ్యాప్తంగా చూసాం మనం. ఇప్పుడు కూడా ఇట్లాంటి ఫ్లెక్సీలు దేని సంకేతం ఇస్తుంది అనుకోవచ్చు?
అన్న మేము ఒకటే అనుకుంటున్నాము, అధికారములు ఉంటే మా కేటీఆర్ మా కేటీఆర్ సంబంధించినటువంటి ఫ్లెక్సీలు వేస్తే వెంటనే తీసేసారు జిహెచ్ఎంసీ అధికారులు. జిహెచ్ఎంసీ అధికారుల అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారా? రేవంత్ రెడ్డి ఏమైంది నీ యొక్క ప్రజాపాలన అని చెప్పుకుంటున్నావు. మొన్న అశోక్ నగర్లో హింస, ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి ఓ రేవంత్ రెడ్డి తెలంగాణలో ప్రజాపాలన లేదండి, కపాహంద కపాహందుల హస్తపాలనలో ఉంది, కట్టుదిట్టమైన పరిపాలనలో ఉంది. అంటే మా ఏమంటారు జైలు సంఖ్యలు తెలంగాణ బందీ అయిపోయింది ఈ రేవంత్ రెడ్డి పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఏడెరిగిన ఎద్దెడిచిన వ్యవసాయం రైతు ఎడిచిన రాజ్యం బాగుపడదని చరిత్రలో ఉందండి. నేను అంటున్నా, ఎద్దెడిచిన వ్యవసాయం రైతు ఎత్తిన రాజ్యం.
ఎందుకన్నా రేవంత్ పరిపాలనలో రైతులు సుభిక్షంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఎరువుల కొరత కూడా లేకుండా చూసుకుంటున్నాం, అన్నదాతలు సుఖ సంతోషాలతో ఉంటున్నారు అని అయితే రేవంత్ రెడ్డి నిన్న ఖమ్మం వేదికగా చెప్పిండు. ఎట్లా చూడొచ్చు అంటే?
అన్న రేవంత్ రెడ్డి దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. రేవంత్ రెడ్డి కేసీఆర్ సార్ కట్టినటువంటి సీతారామ ప్రాజెక్టు హరీష్ అన్న గారి నాయకత్వంలో, రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నటువంటి ఆయన నాయకత్వంలో కట్టినటువంటి సీతారామ ప్రాజెక్టును ఈరోజు నువ్వు రిబ్బన్ కడిగే నీకు పోయి మా మంది పెట్టిన పుల్ల మా పిల్ల అన్నట్టు రకంగా నీ చరిత్ర నీదివా రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎరువుల కొరత లేదన్నావు బిడ్డ, నేను ఒకటే సవాలు విసురుతున్నా, నీ కొడంగల్ పోదాం, నీ కొడంగల్లో రైతులు ఒకవేళ సంతోషంగా ఉన్నారంటే, రైతులకు అన్ని రకాలుగా సదుపాయాలు ఇస్తున్నారంటే వంద శాతం రాజీనామా చేయడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. వంద శాతం విద్యార్థి నాయకులు చెప్తా ఉన్నా, తెలంగాణ రైతులు అరిగోసలు పడుతుర్రు, కళ్ళకు రక్తాలు వస్తున్నాయి. ఈ సంవత్సర పరిపాలన కాలంలో తెలంగాణ చాలా వెనుకబడిపోయింది, బందీ అయిపోయింది తెలంగాణ. ఢిల్లీ కబంధ హస్తాల్లో ఈరోజు బందీ అయిపోయింది, సంఖ్యలు పడ్డాయి. ప్రజాపాలన చెప్పుకుంటారు తప్ప స్వచ్ఛమైన పరిపాలన లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో రైతుల ఎరువులు, రైతు బంద్ అన్నారు, వీళ్ళు రైతు భరోసా కార్యక్రమం పెట్టిర్రు, పదహారు పదిహేను వేలు ఇస్తున్నారు, ఇచ్చిరండి. వీళ్ళకి అది ఇస్తున్నారు, ఇచ్చిరండి. మహిళలకి రెండు వేలు ఇస్తున్నారు, ఇచ్చిరండి. బటువాజు మాటలు, బరిదెగింపు మాటలు, ఫోర్ ట్వంటీ ఈ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఫోర్ ట్వంటీ, ఇవాళ హామీలే ఫోర్ ట్వంటీ. వీళ్ళు పరిపాలించ
ఎందుకన్నా రేవంత్ రెడ్డి అయితే రుణమాఫీ ఇచ్చి చరిత్రలో నిలిచిపోయిండు అని అయితే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. అంటే నిజంగానే చరిత్రలో నిలిచిపోయిండా?
చరిత్రలో మిగిలిపోతాడు, వంద శాతం చరిత్రలో మిగిలిపోతాడు. ఎట్లా మిగిలిపోతాడు చరిత్రలా? తెలంగాణ ప్రజలు ఉసురు నిలుపుకోవడంలో చరిత్రలో మిగిలిపోతాడు, వంద శాతం మిగిలిపోతాడు చరిత్రలో. ఎట్లా తెలంగాణ ప్రజలను మోసం చేయడంలో మిగిలిపోతాడు, తెలంగాణ ఆ రైతులకు మోసం చేయడంలో మిగిలిపోతాడు చరిత్రలో. ఆ మిగిలిపోతాడు అంతే తప్ప చేసింది ఏమి లేదు.
ఇంకొకటి అన్న, అక్కడ చూసుకున్నట్టయితే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ సర్కార్ అని ఉన్నది అయితే ఉన్నది. అంటే ఎనిమిది నెలలు కలిసిపోయింది, మరి ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నాడా?
ఒకటే అన్న, మీరు అటు చూపించాలి. ఇప్పుడు ఫ్లెక్స్ చేసిర్రు, దయచేసి నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఇది ఒకవేళ ఆ కొడంగల్ కాన్స్టిట్యున్సీ ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి కొడంగల్ కాన్స్టిట్యున్సీకే పోదాము. ఆ కొడంగల్ కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల రుణమాఫీ అయిందంటే వంద శాతం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నిరూపించకుంటే మీరు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా మిస్టర్ రేవంత్ రెడ్డి? మేము అడుగుతా ఉన్నాం. ఈ ఫ్లెక్స్లు కాదండి, నిజాయితీ ఉండాలి, చేసే దమ్ము ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. వీళ్ళకి ఏవీ లేవు. బరితెగింపు మాటలు, పట్టువాజు మాటలు, మోసం చేసే మాటలు, మూటలు మోసే మాటలు, ఆ ఓటుకు నోసు దొంగ దొరికే మాటలు, ఇవి తప్ప దొంగేశాలు, దొంగ మాటలు, పట్టువాజు మాటలు తప్ప తెలంగాణ ప్రజలకు సేవ చేయాలి, తెలంగాణ రైతాంగానికి మేలు చేయాలి, ఈ రకంగా చేయాలని వాళ్ళకు లేదు.
ఓకే అన్న, ఇలాంటి అంటే ఇలాంటి ఫ్లెక్సీలు కానీ కటౌట్లు కానీ పెట్టడం పట్ల జిహెచ్ఎంసీ అంటే ఏమో దీని మీద చర్యలు తీసుకోవట్లేదు అనుకోవచ్చా?
అరే చర్య తీసుకోవాలి, వంద శాతం డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉండొద్దు. అధికారులు అధికారం అనేది ఎప్పుడు శాశ్వతంగా ఎవరికి వెంటనే వెంటనే తీసేయాలి. ఎందుకు తీసేయాలంటే ఇవన్నీ పెట్టొద్దు ఇట్లా, ఇలా నిజమాన్ని నిరూపించగలుగుతాడా? ఇవన్నీ అవన్నీ పట్టువాజు మాటలు తప్ప ఇవి నిజవాస్తవం ఉన్నాయా మీరు ఆలోచించుకోవాలి. హరీష్ అన్న పదవులు ముఖ్యం కాదు, ఆనాడైనా ఈనాడైనా తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలి, తెలంగాణ రైతాంగం మంచిగా ఉంటే నాకు పదవులు ముఖ్యం కాదని రాజకీయ సన్యాసం తీసుకున్నటువంటి అన్నా చండ చరిత్ర హరీష్ అన్నది. నువ్వు వెనుసూపి పారిపోయిన రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు అన్న, తీసుకుంటుండా మళ్ళీ ముఖ్యమంత్రి ఎందుకయ్యండు అంటే వాళ్ళ అన్ని మాటలు కళ్ళబొల్లి మాటలు, ఊపడి తప్ప ఉంపాటలు తప్ప తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు. తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉంది హరీష్ అన్నకు, కేసీఆర్కు, బీఆర్ఎస్ పార్టీకి తప్ప వీళ్ళకి లేదని తెలంగాణ ప్రజలు కూడా అర్థమవుతా ఉంది. వాళ్ళ దమ్ముంటే వాళ్ళ మళ్ళీ పోలీసు బెటాలియన్ దిగకుండా, వాళ్ళ సెక్యూరిటీ లేకుండా తెలంగాణ ప్రజలు తిరుగుమని చెప్పు, ఖచ్చితంగా అడ్డుకుంటారు.
ఇంకోటి అన్న, తెలంగాణలో శాంతి భద్రతలు బాగున్నాయి, అందరూ స్వేచ్ఛ వాయులు పీల్చుకుంటున్నారని రేవంత్ రెడ్డి అన్నాడు.
అన్న
నిజంగానే శాంతి భద్రతలు బాగున్నాయి?
అన్నా నేను నిజంగా చెప్పాలంటే తెలంగాణ ప్రజానీకం తరపున నన్ను కాదన్నా, మీరు ఎక్కడైనా ఎవరినైనా అడగండి, శాంతి భద్రతలు చాలా వరకు ఖరాబైనాయి. ఇంతవరకు తెలంగాణ రాష్ట్రానికి హోంశాఖ మంత్రి అనే వ్యక్తే దిక్కులేనటువంటి దుస్థితి తెలంగాణ సమాజానికి ఉన్నది. ఒక హోంశాఖ మంత్రి కావచ్చు, ఒక విద్యాశాఖ మంత్రి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక విద్యాపరంగా, ఒక శాంతి భద్రతల పరంగా ఒక పటిష్టంగా ఉండాలంటే, ఈ రాష్ట్రం ఇతర రాష్ట్రాలకు ఒక మంచిగా ఉండాలంటే ఈ ఒక సంబంధించిన శాఖలకు మంత్రులు ఉండాలి. ఈ శాఖలను దగ్గర పెట్టుకొని ఇల్లు అన్నీ అంటే రేవంత్ రెడ్డికి ఒకటే ఉన్నది, వీటితో ఆయనకేం పని? డబ్బులు వచ్చే ఎక్కడ ఉంటే అక్కడికి పోడు. మొన్న ఆడికి పర్యటన వేయండు, నువ్వు ఎంత తెచ్చినావు? నీ మంత్రి ఒక మాట మాట్లాడతాడు, దానికి సంబంధించిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఒక మాట మాట్లాడతాడు, నువ్వు ఒక మాట మాట్లాడతాడు. మీ మంత్రులకు ముఖ్యమంత్రికి మాట్లాడే మాటల్లే సఖ్యత లేనటువంటి సందర్భం మీ కాంగ్రెస్ పార్టీలో దిస్తుందండి. అంటే మీరు ఎన్ని పెట్టుబడులు తెచ్చిర్రు, ఏం తెచ్చిర్రు, ఏం తెలియదన్న. వీళ్ళు ఇట్లా ఏదో లీకులు ఇచ్చుకుంటా బదనాం చేసే విధంగా ఈ రకంగా కాలయాపన చేస్తున్నారు తప్ప ఏం లేదు. తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, తెలంగాణ రైతాంగం కావచ్చు, అందరు గమనిస్తూ ఉన్నారు పరిపాలన గురించి. శాంతి భద్రత ఘోరంగా విఫలమైనవి, వంద శాతం చెప్తున్నా.
ఓకే, చివరిగా మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు?
రేవంత్ రెడ్డికి ఒకటే సవాల్ విస్తున్నా, ఇక్కడ నుండి ఫ్లెక్స్ ద్వారా కావచ్చు, ఇక్కడ నుండి రేవంత్ రెడ్డి మిస్టర్ హరీష్ అన్న వంద శాతం సిద్ధంగా ఉన్నాడు, తన రాజీనామాకు వంద శాతం సిద్ధంగా ఉన్నాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హరీష్ అన్నకు పదవులు ముఖ్యం కాదు, పదవులు గడ్డిపోసతో సమానము, తెలంగాణ ప్రజలు ముఖ్యము. ఆనాడు మంత్రి పదవి వదులుకున్నాడు, ఈనాడు ఎమ్మెల్యే పదవి వదులుకుంటాడు, అది తెలంగాణ ప్రజల కోసము. నువ్వేదైతే ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, ఏకకాలంలో రుణమాఫీ దాదాపు ముప్పై ఒక వేల కోట్లు, దాదాపు నలభై ఏడు వేల లక్షలకు లక్షల రైతాంగానికి నువ్వు రుణమాఫీ చేస్తావు, నువ్వు అన్నీ నెరవే వంద శాతం హరీష్ అన్న రాజీనామా చేయని సిద్ధంగా ఉన్నాడు. లేని ఎడల వంద శాతం నువ్వు రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి పదవికి. నువ్వు మాట మీద నిలబడకుంటే దద్దమ్మవు, నీకు పరిపాలించే తెలంగాణను పరిపాలించే అర్హత నీకు లేదని ఒక తెలంగాణ విద్యార్థి నాయకునిగా, ఒక తెలంగాణ రైతాంగం, నేను కూడా ఒక రైతునే కాబట్టి ఆ రైతుల తరపున నేను మాట్లాడుతున్నా.